రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri ఆధ్వర్యంలో ఈ రోజున మన వినాయకుని మూడు వేల వినాయకుని ప్రతిమలు పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వినాయకుని ప్రతిమలతో పాటు ఒక వినాయక వ్రతకల్ప పుస్తకము మరియు బ్యాగు mangalagiri ప్రజలందరికీ ఉచితంగా అందించడం జరుగుతుంది. ఈ రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈ రోజున మట్టి వినాయకుని బొమ్మలు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. దీంట్లో మన mangalagiri ప్రజలందరూ ఎంతోమంది పాల్గొని ఈ దాన్ని విజయవంతంగా కొనసాగిస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు, మన mangalagiriలో ఉన్న ప్రజలందరూ వచ్చి వినాయకుని ప్రతిమల బొమ్మలు తీసుకుని వెళ్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా mangalagiri రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri తరఫున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనం ఈ రోటరీ క్లబ్ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నామండి. సీకే గర్ల్స్ హై స్కూల్లో మొన్న వాళ్ళకి వాటర్ ప్రాబ్లం ఉందని తెలంగాణ ఒక ఆర్ఓ ప్లాంట్ని రెండు లక్షల యాభై వేల ఖర్చుతో ఆర్ఓ ప్లాంట్ని ఏర్పాటు జరిగింది. అదేవిధంగా గత సంవత్సరము చేతులు లేని వారికి చేతులు ఇవ్వటం జరిగిందండి. అప్పుడు కూడా దాదాపుగా రెండు కోట్ల రూపాయల ఖర్చుతో ఆ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాగే mangalagiri రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇంతకు ముందు కూడా ఇంకా mangalagiri ప్రజలకి ఏదన్నా అవసరం అనుకుంటే కనుక వాళ్ళకి సేవా కార్యక్రమాలు చేస్తామని మనం చేస్తున్నాం.
mangalagiriలో వినాయక మట్టి ప్రతిమలు ఉచిత పంపిణీ చేస్తున్నారు రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri town. పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా మట్టి వినాయక ప్రతిమల్ని ఉచితంగా పంపిణీ చేస్తున్నారు రోటరీ క్లబ్. విన్నారు కదా, mangalagiri టౌన్ రోటరీ క్లబ్ అధ్యక్షుడి మాటలు అవి. వినాయక చవితి సందర్భంగా భక్త జనకోటి. రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri పర్యావరణ పరిరక్షణ కోసమై మట్టి వినాయక ప్రతిమల్ని ఉచితంగా పంపిణీ చేస్తున్నారు చూడండి mangalagiriలో.